హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్ ఈ పథకాల అర్హుల లిస్టు పట్టణాల వారికి ఎక్కడ రిలీజ్ చేశారు? చాలామంది అడుగుతున్న క్వశ్చన్ అండి ఇది. మాకు వార్డు సభలు అనేది పెట్టలేదు, మరి అర్హుల లిస్టు ఎలా తెలుస్తుంది సిస్టర్ అని నన్ను చాలామంది అయితే క్వశ్చన్ అడిగారండి. మీరెవరు కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పంచాయతీలో ఉండే వాళ్ళకైతే ఎంపీడీఓ కార్యాలయాలకి మీ లిస్ట్ అయితే వచ్చిందండి. అంతేకాదు పట్టణాల్లో ఉండేవారికైతే మున్సిపల్ ఆఫీసుల ద్వారా ఈ లిస్టులు అయితే రిలీజ్ చేశారండి. ఒకవేళ కనుక మీకు వార్డు సభలు, గ్రామ సభలు అనేది జరగకపోతే నేను చెప్పిన ఈ చోటుకెళ్ళి మీరు అర్హులా కాదా అని ఆ లిస్టులో అయితే చెక్ చేసుకోండి. ఈ 4 పథకాలకు సంబంధించిన అర్హుల లిస్టు అక్కడైతే రిలీజ్ చేశారండి. అంతేకాదండి, ఈ ఉపాధి హామీ కూలీలకి ఇస్తామన్న 6,000 రూపాయలు అసలు ఎవరికి వేయబోతున్నారు అంటే చూడండి, దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. 20 రోజుల పని దినాలు పూర్తి చేసుకున్న వారికి కుటుంబ యూనిట్గా ఈ పథకం అమలు చేయనున్నారు. కుటుంబంలోని మహిళ పేరిట బ్యాంకు ఖాతాలో భరోసా నిధులు జమ చేస్తారు. ఒకే కుటుంబంలో ఇద్దరు మహిళలకు అర్హత ఉంటే పెద్ద వయస్కురాలి బ్యాంకు ఖాతాలోకి నిధులు జమ కానున్నాయి. అర్హుల మహిళలు లేకుంటే కుటుంబ పెద్దల ఖాతాలో జమ చేస్తారు. చూశారు కదండి, ఆత్మీయ భరోసాకు సంబంధించిన అప్డేట్ ఇది. మీరు కనుక 100 రోజుల్లో 20 రోజులు కనుక ఉపాధి హామీ పనులకు వెళ్ళుంటే, మీ దగ్గర జాబ్ గ్యారంటీ కార్డు కనుక ఉన్నట్లయితే కంపల్సరీగా మీరు ఈ పథకానికి అర్హులేనండి. అంతేకాదు, మీరు ఉపాధి హామీ అప్లై చేసినప్పుడు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకైనా మంచిది, ఎందుకంటే అప్పుడు ఇచ్చిన అకౌంట్లకే డబ్బులు అయితే జమ చేస్తారండి. అంటే మీరు ఉపాధి హామీ పనులకు వెళ్ళినప్పుడు ఆ డబ్బులు ఏ బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతున్నాయో ఆ అకౌంట్కి డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు రేపు 26వ తేదీ నుంచి. ఇందులో చాలా వివరంగా ఇచ్చారండి దానికి సంబంధించిన డీటెయిల్స్. ఒకే కుటుంబంలో కనుక ఇద్దరు ఉపాధి హామీ కూలీలు ఉంటే అందులో పెద్ద వయస్కురాలు ఎవరైతే ఉంటారో వారి అకౌంట్లో మాత్రమే డబ్బులు జమ చేస్తారంటండి. ఒకవేళ కనుక లేడీస్ లేకపోతే, అంటే ఆడవారు కనుక బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండకపోతే ఆ కుటుంబంలో ఎవరైతే మగవారు పెద్ద కుటుంబ పెద్ద ఉంటారో వారికి డబ్బులు అయితే జమ చేస్తారంట.
ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన అప్డేట్ అండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 పథకాలు అంటే ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసాకి మీరు అర్హులయ్యుండి ఒకవేళ మీ పేరు కనుక రాకపోతే మీరేం చేయాలి? ముందుగా నేను చెప్పిన ఈ ప్లేసులకి అయితే వెళ్ళి మళ్ళీ వెంటనే అప్లై చేసుకోండి. పంచాయతీలో ఉండే వాళ్ళకైతే గ్రామ సభలు పెడుతున్నారు కాబట్టి గ్రామ సభల ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ గ్రామ సభల్లో మీరు మిస్ అయిపోతే కనుక మీరు ఎంపీడీఓ కార్యాలయాల్లో అప్లై చేసుకోవచ్చు అంటండి. పట్టణాల్లో కనుక వార్డు సభలు జరగకపోయినా, వార్డు సభలు మిస్ అయిపోయినా మీ దగ్గరలో ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు అని ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేసేసారండి. మీరైతే అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోండి. నేను చెప్పిన ఈ చోటకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అంట. అది కూడా 21వ తారీఖు నుండి 24వ తేదీ వరకేనండి అప్లికేషన్ స్వీకరించేది. తర్వాత అయితే ఈ అప్లికేషన్లు అయితే తీసుకోరు. మీరైతే ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరు రాకపోతే తప్పకుండా మళ్ళా 24వ తేదీ వరకు ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోండి. కంపల్సరీగా మీకైతే పథకాలు అయితే రిలీజ్ చేస్తారండి ఇక్కడ అప్లై చేసుకుంటే. నాకు ఎక్కువ శాతం వచ్చిన మెసేజ్ల్లో మేము పట్టణాల్లో ఉంటాము, మాకు వార్డు సభలు అయితే జరగట్లేదు, మళ్ళీ మేము ఎక్కడ అప్లై చేసుకోవాలి, అసలు ఇంతకుముందు లిస్ట్ అయితే ఎక్కడ రిలీజ్ చేశారు చెప్పండి అని చాలామంది మెసేజ్ చేశారు. కాబట్టి ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం అందిస్తున్నానండి. అర్థమైంది కదా అండి. ఇప్పుడు కనుక మీరు అర్హుల లిస్టు చూసుకోవాలంటే పట్టణాల్లో ఉండేవాళ్ళైతే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి లిస్టు చెక్ చేసుకోండి. పంచాయతీలో ఉండేవారైతే ఎంపీడీఓ కార్యాలయాలకు వెళ్ళి లిస్టు చెక్ చేసుకోండి. లిస్టులో పేరు రాలేదు అని పంచాయతీలో వాళ్ళు అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయంలో మళ్ళీ అప్లై చేసుకోండి. ఇక పట్టణాల్లో ఉండేవారైతే కనుక ఎంఆర్ఓ ఆఫీస్లో మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోండి. ఈ అప్లికేషన్ స్వీకరణ 24వ తేదీ వరకేనంటండి. అంటే ఈ నెల 24వ తేదీ వరకే అప్లికేషన్ తీసుకుంటారు.
సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో, గ్రూప్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందండి. Thank you.